Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ వామ్మో హైలైట్ కాదు అసలు.
హైలైట్ ఎపిసోడ్ ఇది.
నా బీపీ బీబీ నైన్లో ప్రెసెంట్ ఇన్ని రోజుల నుంచి ఇదే పెద్ద గొడవ ఏమో అని అనుకుంటున్నాను నేనైతే.
అంటే సీజన్ నైన్కి హైలైట్ ఎపిసోడ్ ఇదే, నో డౌట్. అందులో అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఏ రకంగా చూసుకున్నా కూడా కంటెంట్ పరంగా గొడవ అంటే అనొచ్చు, గొడవలు ఆడుకుంటేనే హైలైటా అని. ఆ నిజం చెప్పాలంటే ఈ సీజన్లో మిస్ అయింది అది, ఒక ఫైర్ అన్నది మిస్ అయింది. ఇవాళ ఆ ఫైర్ని చాలా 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 బాగా Tanuja రూపంలో, దివ్య రూపంలో మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. తర్వాత టాస్క్ కూడా కొద్దిగా గట్టిగానే బాగా పడిందని చెప్పాలి. ఈ మాయలో పాప immanuel మదర్ వాళ్ళ మంచి ఫ్యామిలీ ఎమోషన్స్ అనేవి మనం మర్చిపోయాము. ఆమె చాలా ప్యూర్గా ఉన్నారు, చాలా న్యాచురల్గా ఉన్నారు, చాలా ఇది చేస్తున్నారు. సరే, మనం ముందు ఫైర్ గురించి మాట్లాడుకొని అటు వెళ్దాం.
ఆహా, ముందు మా మదర్, ఎందుకంటే ఇది హ్యాపీనెస్ కాబట్టి.
లేదు లేదు ఉన్నా కూడా చెప్తున్నాను కాబట్టి మీకు అది దానికి దే ఏదున్నా ఆ ఫ్యామిలీ ఎపిసోడ్కి ముందు అన్నీ వేస్టే. అయినా సరే మనం ఫస్ట్ కాక మీద ఉంటాం కాబట్టి ఈ కాక తీర్చుకున్న తర్వాత అటు వెళ్దాం. ఫస్ట్ ఎవరిది తప్పు ఎవరిది రైట్, ఇదేగా ఫస్ట్ జనాలకి. అందులో ఇద్దరికి పడుతుందో అన్నది బీభత్సమైన పని. అది ఎట్లా అంటే వదిలేస్తే కొట్టుకునే వాళ్ళేమో ఒక రేంజ్లో అనమాట. వదిలేస్తే ఇక జుట్లు పట్టుకొని ఏదో అంటారు కదా, కుళాయి దగ్గర కొట్టినట్టుగా ఆ రేంజ్లో కొట్టుకునే వాళ్ళేమో అని.
దగ్గర కొట్టుకునేట్టు
ఇక్కడ చాలా విషయాలు బయటపడ్డాయి. నెంబర్ వన్, ఎప్పుడైతే దివ్య లెగిసి Tanuja పేరు చెప్పంగానే అఫ్ కోర్స్ Tanuja ఇన్స్టెంట్గా ఏమొస్తుంది,
ఇరవై నాలుగు గంటలు నేను నాకు తర్వాత పాయింట్ ఏం తెలీదు. ప్రోమో చూసిన తర్వాత నేనేమనుకోలే, ఈ అమ్మాయి తాతకి అమ్మాయి దగ్గరికి వెళ్తుంది, ఇంతమంది ఉన్నారు కదా అని అన్న ఒక్క పాయింటే వినపడేది. తర్వాత పాయింట్ రైట్ ఆ రాంగ్ అనేది మనం మాట్లాడుకుందాం. అది ఫస్ట్ పాయింట్ ఏంటి అసలు అమ్మాయి ఆ అమ్మాయి ఏదైతే అడిగిందో Tanuja, మా అందరికి అదే డౌట్ వచ్చింది కదా.
ఎందుకంటే నిన్న మొన్న కూడా ఫ్యామిలీ ఎపిసోడ్లో కొంత అది క్లాష్ జరుగుతుంది. ఆయింట్మెంట్ రాసేటప్పుడు ఒప్పుకోలేదు. అంతకుముందు Bharani గారు లోపలికి వచ్చిన తర్వాత కూడా Tanuja గురించి చాలా చర్చలు జరిగాయి. కెప్టెన్సీ కంటెండర్ అవ్వకుండా ఆపేసింది. ఎక్కడ చూసినా కొద్దో గొప్ప Bharani గారితో కూర్చున్నప్పుడు కన్ఫర్మ్గా దివ్య Tanuja మాట తీసుకురావటము, ఫ్యామిలీ ఎపిసోడ్లో కూడా కొంత వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న క్లాష్ లాంటిది ఏర్పడటము, సడన్గా మళ్ళీ అమ్మాయి పేరు చెప్పడం, చూసేవాడికైనా అక్కడ ముఖ్యంగా కూర్చున్న Tanujaకి ఇన్స్టెంట్గా ఆలోచన రావడం తప్పేం లేదు, నో డౌట్. ఎందుకంటే ఈ అమ్మాయి నా మీద పడుతుంది తాపతాపకి అనేసి ఒక ఇది అని తను దివ్యాలో ఒక పాయింట్ చెప్పింది. తన ఆట పరంగా తను చెప్పుకుంది, ఓకే అది నీ పాయింట్, నీ వెర్షన్ అది. కానీ ఏంటంటే అది ఎన్నిసార్లు ఎక్కడ మొన్న కంటెండర్ దగ్గర నువ్వు ఆ రోజు కెప్టెన్ ట్రై చేసావుగా, ఆ రోజు Tanuja ని ఎట్లా ఆపాలని ట్రై చేసావుగా, ఇవాళ మళ్ళీ అదే Tanuja దగ్గర ఆటోమేటిక్గా వినేవాడికైనా చూసేవాడికైనా Tanuja కైనా ఫీల్ వస్తుంది.
ఇక్కడ ఒకసారి క్యాప్టెన్ అయిన వాళ్ళు మళ్ళీ క్యాప్టెన్ అవ్వకూడదు అని చెప్పేసి రూల్ లేదని చెప్పేసి వాళ్ళే ఇచ్చేసుకున్నారు కదా. ఎవరు ఆ దివ్య గాని immanuel గాని వాళ్ళు అందుకనే కదా పోరాడారు లాస్ట్ వీక్ immanuel రెండో అవకాశం ఇవ్వడానికి.
అంటే ఇక్కడ
ఈ రోజు కూడా ఏం చేశారు, మళ్ళీ రెండో అవకాశం అమ్మాయికి ఇవ్వనని. అంటే వాళ్ళ పాయింట్స్ వాళ్ళే కాంట్రడిక్ట్ చేసుకున్నారా లేదా ఇక్కడ ఫస్ట్ పాయింట్ అయితే?
కన్ కంటిన్యూగా అవ్వకూడదు అన్న ఒక రూల్ ఏదైతే ఉందో ఆ రోజు దివ్య కూడా కంటిన్యూగా అవ్వకూడదు అన్న కూడా ఒప్పుకోలేదు కదా.
అవును, ఒప్పుకోలేదు కదా.
తను కూడా నేను నేను ఫస్ట్ ట్రై చేసుకుంది కదా. అట్లానే ఇవాళ అమ్మాయి చేయడంలో తప్పలేదు, తన ఒపీనియన్ అది. దివ్యాలోకి దివ్యాకి హక్కు ఉంది, దివ్యాక రైట్ ఉంది, ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా వాళ్ళు సేఫ్గా కూర్చున్నారు, ఆ అమ్మాయి లెగిసి వచ్చింది. కానీ తను చెప్పడం చెప్ప చెప్పడంలో తప్పలేదు, పాయింట్ చెప్పడం. కానీ మనకేమనిపిస్తుంది, ఏంటి ఈ అమ్మాయి ఇరవై నాలుగు గంటలు Tanuja మీద పడుతుంది. అదే ఇంకొక లైన్ అడిగితే మనం ఏమనుకునే వాళ్ళం, అబ్బా బాగా చేసింది ఈ అమ్మాయి, డేర్ అమ్మాయి బయటకు వచ్చింది చేసింది అని చెప్పింది. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే ఏంది ఎందుకు ఇంత అని. ఇవాళ మాటల్లో మాటలో మాట అంటది, నేను అందుకే వచ్చాను, ఆ నేను నేను మీకు ఇది ఎప్పటి నుంచి చెబుతున్నాను, ఎప్పటి నుంచి అంటే అమ్మాయి లోపలికి అడుగు పెట్టిన దగ్గర నుంచి చెప్తున్నాను.
నీ నీ ఒరిజినాలిటీ బయట పెట్టడానికే వచ్చాను నేను.
అసలు ఆ అమ్మాయి Bharani గారితో ఒక రిలేషన్ ఫామ్ చేయడానికి కూడా మొట్టమొదట్లో కనెక్షన్ అవ్వకముందు మెయిన్ రీజన్ ఏంటంటే Tanuja బాండింగ్ లో రియాలిటీ లేదు, ఇది ఒక ఫేక్ బాండింగ్ అని జనాలకు ఎక్స్ప్లోర్ చేయడానికే తను చాలా స్మార్ట్ గా ఆ Bharani గారికి ఆ రోజు అవకాశం.
మెయిన్ రీజన్
ఇప్పుడు Bharani అంటుంది నేను మీకు అవకాశం ఇచ్చాను, నేను మీకు అవకాశం ఇచ్చానని. ఆ అవకాశం ఇవ్వటంలో వెనకాల ఉన్న స్ట్రాటజీయే ఇది. ఇచ్చి ఆయన ఇబ్బంది పెడతాను కదా ఇద్దరికి, ఏమని మీరు మీకోసం ఆడండి, మీరు ఇది బాల్స్ టాస్క్ మీరు మీకోసం ఆడండి, నేను మిమ్మల్ని ఇది చేయడానికి ఇచ్చాను, మీకు ఇది ఇచ్చాను అంటే ఇది కంపల్సరీగా వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న క్లాష్ రావాలి. ఆ క్లాష్ వచ్చినప్పుడు Tanuja ఎలా రియాక్ట్ అయ్యింది, Tanuja యొక్క ఎక్స్ప్లోర్ చేయాలి బయటికి, Tanuja కు రియాలిటీ చూపించాలి అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో Tanuja రాంగ్, సో తన పాయింట్ ఆఫ్ వ్యూలో Tanuja రిలేషన్లో జెన్యునిటీ లేదు. సో అది బయట ఎక్స్ప్లోర్ చేయడానికి ఆ ఏ థాట్తో అయితే అమ్మాయి వచ్చిందో అది నిన్నటి దాకా అలానే వస్తూ ఉంది. నిన్నటి దాకా ఏంది ప్రతి క్షణం ఆ అమ్మాయి దానికోసమే అమ్మాయి ఆ ఒపీనియన్కి స్టిక్ అయి ఉంది, అది చూపించడానికే ప్రయత్నిస్తుంది, అది ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా ట్రై చేసింది Bharani గారికి, నో డౌట్ అది. కానీ ఇన్నాళ్ళల్లో ఇంత పరిచయంలో కళ్ళ ముందు చూసేటప్పుడు ఒక క్షణం కూడా తనకు ఆ రిలేషన్ జెన్యునిటీ కనపడలేదంటే అమ్మాయి తన మీద ఎంత నెగిటివ్ ఫీలింగ్ ఉందనుకోవాలి. మాట మాట పెరిగింది, ఎవరు మాట దూరుంటారంటావు?
అసలు మాట తూరుతంగా మాట మాట పెరిగింది. అసలు మాట ఇప్పుడు మీరు అన్నారు కదా ఆ అమ్మాయి ఎందుకు అని చెప్పేసి, అక్కడ డబుల్ డబుల్ టైం క్యాప్టెన్ అయిన వాళ్ళు ఉన్నారు, double time triple time immunity వచ్చిన వాళ్ళు ఉన్నారు, అక్కడ ఏంది ఇన్నిసార్లు ఆడామను, లేకపోతే ఇన్నిసార్లు క్యాప్టెన్ అయ్యామను, ఒకసారి క్యాప్టెన్ అయ్యారు, ఇలా చాలా మంది ఉన్నారు అక్కడ. క్యాప్టెన్ అవ్వని వాళ్ళు Bharani గారు అలాగే రీతు, వీళ్ళిద్దరే. మిగతా ఎవరికైనా వేయచ్చు అని నా ఉద్దేశం. నేను అమ్మాయికి ఎందుకు వేసిందో కొంతమంది అడగచ్చు, దాంట్లో తప్పే ఉంది అని అంటారు. నేనేమంటానంటే తప్పే కాదు, అమ్మాయి వేయటంలో అమ్మాయి చెప్పిన పాయింట్లో తప్పే కాదు. కానీ ఆ అమ్మాయికి లాస్ట్ టైం ఇదే విషయంలో నాకు సార్ దగ్గర కూడా కొద్దో గొప్ప ఆ ఇది వచ్చింది, నెగిటివ్ అమ్మాయి చూసింది, ఆ అమ్మాయి నేను చేసింది తప్పు అని అనుకుంది. ఓకే, అక్కడ మళ్ళీ ఎందుకులే నాకు ఆ నెగిటివ్ ఎందుకు, మళ్ళీ ఇంకొకళ్ళైనా సరే నాకు సేమ్ రీజనే కదా, వాళ్ళు డబుల్ టైం క్యాప్టెన్ అయ్యారనో లేకపోతే డబుల్ టైం అయ్యారనో, అదే నువ్వు అదే చెప్పావు కదా, అయిన వాళ్ళే మళ్ళీ అవ్వకూడదు, నువ్వు ఇక్కడ ఎలా అయితే కాంట్రడిక్ట్ చేసి చెప్పావో సేమ్ అదే కాంట్రడిక్ట్ చేసి వేరే వాళ్ళతో కూడా చెప్పుకోవచ్చు. అదే why why Tanuja ఎందుకు మళ్ళీ అది కూడా ఏంటి ఎంత స్పీడ్గా లేచేసి గబగబా లేచేసి అంటే ఏదో ఒకటి పెట్టేసుకుందాం. దీనికన్నా ముందు జరిగిన ఒక చిన్న మాట చెప్పనా, ఆ అమ్మాయి కెమెరా ముందు కూర్చొని, అమ్మాయి కెమెరాతో ఎక్కువ మాట్లాడింది అనమాట, మనుషులతో మాట్లాడడం కన్నా. తింటా ఇప్పుడు చూపిస్తా, అందరినీ వణికిచ్చేసేస్తా, ఇక్కడి నుంచి నాకు బంధాలు లేవు ఏమి లేవు, ఒక్కొక్కరు నోరు తెరిచి మాట్లాడాలి, వాళ్ళ నోర్లు మూపించేటట్టు చేస్తా, ఎవరితో అందరి దగ్గర అందరి పాయింట్స్ నా దగ్గర ఉన్నాయి, అందరిని ఎలా చేసారో నేను చేస్తానని చెప్పేసి అక్కడ కెమెరా దగ్గర మాట్లాడింది, వచ్చి కూర్చుంది అంతే.
జన్ జనరల్గా ఇద్దరు తప్పేందంటే Tanuja పాయింట్ వచ్చినప్పుడేమో Tanuja ఎక్స్ప్లెయిన్ చేయదు. Tanuja ఏం చేస్తుంది అంటే అవును నేను ఇంతే, ఆ నువ్వేమన్నా అనుకో, అది కొంత ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ మాట అనకూడదు. అట్లానే ఈ అమ్మాయిలో ఉన్న తేడా ఏంటంటే వాయిస్లో ఎక్కడో ఒక చోట ఇది వస్తుంది అనమాట, అంటే కేర్లెస్గా అనేస్తుంది, ఏ ఏ అనే పదం వస్తుంది.
అక్కడ Bharani గారిని పిలిచేటప్పుడు ఏ ఏ Bharani గారు మీరు మీరు ఇట్లా మీరు ఇట్లా వస్తారంటే
ఇప్పుడు Bharani గారు అనే పదం వినపడింది కానీ ఆ పదానికి ముందు ఏ అనే ఒక పదం వస్తుంది. అలా ప్రతి ఒక్కళ్ళ ముందు ప్రతి ఆ మాట మాట్లాడేటప్పుడు తనకు తెలియకుండా వచ్చే ఏ అనే పదము ఆటోమేటిక్గా అవతల వ్యక్తిని కొంత హర్ట్ చేస్తుంది. అట్లానే Tanuja కూడా సో వెంటనే నువ్వు సింపతి స్టార్ అంటామో లేకపోతే నువ్వు వెంపడ పడుతున్నావు అంటామో, ఏది నీకు ఇష్టం లేకపోయినా వెంట పడుతున్నావు అనే ఒక మాట అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నీకు నువ్వు నీకు ఇష్టపడని నువ్వు వద్దు వద్దు అనుకుంటున్నావు, నువ్వు వెంట పడుతున్నావు అనేది అది మనకి అది అక్కడ ఆ టైంకి, ఎందుకంటే
ఏది కరెక్ట్ కాదు, ఆ మాట వాస్తవమే కదా. అవును, కానీ ఆ మాట అందరికీ తెలుసు, హౌస్ లో ఉన్న వాళ్ళకి. Bharani గారు కూడా డైరెక్ట్ గా వచ్చి అందరితో కూడా ఈ అమ్మాయి అంటే డైరెక్ట్ గా అంటే ఏంటి, ఈ బయట వాళ్ళు మాట్లాడుకునే విధానాలు కానీ, వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకునే ఇది కానీ బలవంతంగా అమ్మాయి వెళ్ళి రుద్దుకున్నట్టే ఉంది. కానీ అక్కడ అక్కడ ఏమీ లేదు, ఆయన ఏదో బలవంతంగా ఇచ్చేసాడు. ఆయన ఇరవై నాలుగు గంటలు మీరు గమనించారు లేదో లైవ్ చూసే వాళ్ళకి, ఆయన Tanuja పక్కన కూర్చోడానికి ఇష్టపడతాడు. ఆయన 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 ఫ్రీగా కూర్చోగలడు.
అది అది సపరేట్ అది.
ఆయన అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర కూర్చోడానికి ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉంటాడు ఆయన.
అలా అని అలా అని ఇప్పుడు Bharani గారు అలా అని చెప్పేసి మనం అనలేము. Bharani గారు మొట్టమొదట్లో కూడా ఏమన్నాడు, అసలు నాకు ఆ అమ్మాయి మెచ్యూరిటీ లెవెల్స్ కానీ అమ్మాయితో కూర్చుంటే ఎలా ఉంటుందో అని దివ్యాన్ని పొగిడాడు ఆయన.
అన్నారు. అవును అవును.
అసలు నాకు ఆ అమ్మాయి దగ్గర ఉండాలనిపిస్తుంది, చాలా సపోర్ట్గా ఉందని.
తర్వాత తర్వాత అమ్మాయి చేసిన అమ్మాయి చేసి కి అమ్మాయి అమ్మాయికి ఆయనకి ఇష్టపడడం రావట్లా
సో అంటే ఆ మాట అనకుండా ఉండాల్సింది, ఎందుకంటే అది ఒక ఎమోషనల్. ఇప్పుడు ఆ వాళ్ళిద్దరి మధ్య ఉన్న నీకు అతనికి ఎలా అయితే బాండింగ్ ఉందో సో ఆ బాండింగ్ అని ఉంది. కానీ ఇక్కడ Tanuja ఒకటే చెప్తూ ఉంటుంది ఫస్ట్ నుంచి కూడా, నేను ఎప్పుడైతే నాకు ఆట గురించి తెలిసిందో నేను నిజంగానే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మధ్యలో కానీ నా వల్ల తను ఇబ్బంది పడకూడదని కానీ ఆ అమ్మాయి ఫీల్ అవుతుందని కానీ నేను అమ్మాయి ఎక్కడ దూరంగా ఉండడానికి ట్రై చేసింది. కానీ సమయం దొరికినప్పుడల్లా సందర్భానుసారంగానో ఎక్కడో ఒక చోట కన్ఫామ్గా దివ్య Bharani గారితో చాలాసార్లు కూడా Tanuja గురించి చెప్పింది, నో డౌట్.
చెప్పింది.
అలానే ఈ అమ్మాయి ఏం చేస్తుంటుంది, ఈ అమ్మాయికి అపోహ ఉంది. దివ్యాకి ఏమనుకుంటుందంటే నన్ను బ్యాడ్గా ప్రొటెక్ట్ చేస్తుంది, నన్ను బ్యాడ్గా ప్రొటెక్ట్ చేస్తుంది అంటే వా ఇదంతా ఒకటి స్టోరీ చేసుకొని వాడుకొని నువ్వు వదిలేసేసి నన్ను నువ్వు బ్యాడ్గా ప్రొటెక్ట్ చేస్తున్నావు, నువ్వు ఇది దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నావు, నువ్వు దాన్ని ప్రొటెక్ట్ ట్రై చేస్తున్నావు అని.
ఓ చెత్త స్టోరీ సింపతి సింపతి చేస్తున్నావు.
అది తప్పు. ఎందుకంటే అలా ప్రొటెక్ట్ అవ్వడానికి గల కారణం కూడా నువ్వే. వాస్తవంగా చెప్పాలంటే తను నీ గురించి చెప్పిన దానికన్నా కూడా నువ్వు Bharani గారి దగ్గర కూర్చొని మీరు మాట్లాడుకున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్లో Tanuja ఉండటం వల్ల ఆ ఫుటేజ్ మనకు కనపడటం మూలంగా ఆ ఫీల్ కలిగింది నిజంగా చెప్పాలంటే. అదే కనుక నువ్వు ఎప్పుడు కూడా Tanuja గురించి మాట్లాడకపోయినట్టయితే అసలు Bharani గారితో మీ ఇద్దరి మధ్య ఆ డిస్కషన్, మీ ఇద్దరి మధ్య మీకు బాండింగ్ ఉంది. మీ బాండింగ్ ఎలా ఉండాలి? మీ ఏదైనా మాట్లాడుకోండి, కొట్టుకుంటారో, తిట్టుకుంటారో, అరుచుకుంటారో, నవ్వుకుంటారో, కంటెంట్ ఏదైనా చేసుకోవచ్చు. కానీ మీరే నువ్వేం చేస్తున్నావు తన దగ్గర ఉన్నప్పుడల్లా ప్రతి మాటకి తీసుకుని తినేస్తున్నావు. అంటే ఇక్కడ నీకు ఇంటర్నల్గా ఫస్ట్ డే నుంచి ఇవాళ దాకా ఉన్న లాజిక్ ఏంటి, నీ టార్గెట్ ఏంటి? Tanuja ని బయటికి ఎక్స్ప్లోర్ చెయ్యాలి. ఆ ఎక్స్ప్లోర్ చేయడంలో Bharani గారికి Tanuja కున్న రిలేషన్ వాడుకోవాలి. ఆ అమ్మాయి తప్పుగా చేస్తుందనో, ఫేక్ రిలేషన్ అనో, అది కరెక్ట్ కాదు, జెన్యునిటీ కాదు అని నిరూపించడానికి నువ్వు ప్రయత్నిస్తావు. ప్రయత్నంలో లోపల నువ్వేం చేస్తున్నావు? Tanuja జపం చేస్తున్నావు. తను జపం చేయడంలో చూసేవాడికి ఏమనిపిస్తుంది? ఈ అమ్మాయి ఏంటి తాప తాపకి Tanuja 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 అంటే వాళ్ళు బయటపడింది అదే, నేను నీకోసమే వచ్చాను, వాళ్ళు చూపిస్తాను నేను నీకు అని.
ఇదే ఇదే నీ ఒరిజినాలిటీ, ఇదే నీ బయటపడింది అని అంటే అది మనిషిని బట్టి బయటపడిద్ది, అది ఎవరి దగ్గర మాట్లాడాలి అదే బయటపడిద్ది అని చెప్పేసి Tanuja అంటది తన మాటకి మాట. అలాగే దిష్టి బొమ్మలాగా ఉంటావు అని చెప్పేసి ఆ మాట కరెక్ట్ కరెక్ట్ ఆ మాట ఆ మాట అసలు అనొచ్చా? దానికి దిష్టి బొమ్మనా? దేనికి దిష్టి బొమ్మ? ఆ అమ్మాయి దిష్టి బొమ్మలో కూర్చొని ఉందా? దిష్టి బొమ్మలో కూర్చొని చేస్తా ఉంటావు అని చెప్పేసి అనటం అన్నది
ఈ అమ్మాయి కూడా మాటలు మిగిలిందిలే. బయట నువ్వు రివ్యూ రివ్యూ అంటే చెప్తుంటది, రివ్యూ తన ఆట గురించి చెప్తున్నప్పుడు సరే ఇలా బయట రివ్యూ చేసుకో, బయట చాలా ఇక్కడికి వచ్చావా అని చెప్పేసి ఒక మాట అంటది. అయితే రివ్యూ గురించి మాట్లాడినప్పుడు అనమాట ఎక్కడో కొంత ఓవర్గా
నా మీద ఎక్కువ ఏడుస్తూ ఉంటావు అని చెప్పేసి అనింది. ఆ మాట కూడా అనింది. అలాగే నీ మీద గెలిచా నేను, నీ మీద గెలిచి క్యా క్యాప్టెన్ అయ్యానంటే ఏది డ్యాన్స్ చేసి క్యాప్టెన్ అయ్యావా అంటే నా రెండు స్టెప్పులు చాలు నిన్ను గెలిచి నీ మీద నేను గెలిచి క్యాప్టెన్ అవ్వటానికి అని చెప్పేసి ఆ అమ్మాయి అంటాం. కానీ
ఇక్కడ రెండు ఇద్దరిలో గుర్తుపెట్టుకోవాల్సిందని ఆ టాపిక్ ఎలా ఉందంటే చిట్ట చివరికి ఇద్దరు ఫ్రస్ట్రేట్ అయ్యారు. ఎట్లా ఫ్రస్ట్రేట్ అయ్యారంటే Tanujaనేమో కంపల్సరీగా నా మీద పడుతుంది, నా మీద, ఎందుకంటే నిన్న ఆల్రెడీ ఆయింట్మెంట్ విషయం జరిగింది.
అవును.
అలా చాలా జరిగింది అమ్మాయికి. ఒక్కసారి అమ్మాయి వచ్చి, ఎందుకంటే ఫస్ట్ సారి ఎవరు వేస్తారో అందరూ చలో అంటారు, No doubt.
అదే అంటారు.
అది అక్కడ కీ ఇచ్చేసింది అమ్మాయి, ఆ కీ ఇచ్చేసింది మొత్తం ఆడిచేసింది, అది తీసుకోరు ఇక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా వచ్చేసింది ఇక అమ్మాయికి. ఇటుపక్క వచ్చేసరికి ఏమో ఫ్యామిలీ ఎపిసోడ్ ఎఫెక్షన్ బాగా ఉందన్నమాట. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడో ఒక చోట ఈ రిలేషన్ని బాగా ఉంది, నా రిలేషన్ పొందట్లేదు, లేకపోతే ఎక్కడో నెగిటివ్ ఉంది, అది బాగానే తన మైండ్లో ఉన్నది కొంత. అది ఇంకోటి ఏంటంటే ఆట ఆడటం మొదలుపెట్టింది, ఇది ఎక్స్ప్లోర్ చేయాలి, నెగిటివిటీ చూపించాల్సిందే అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా క్లియర్గా మొదటి రోజు నుండి ఇప్పటిదాకా Tanuja యొక్క రిలేషన్ ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేయట్లా, పాజిటివ్గా చూడతలా, అమ్మాయికి ఎక్కడో అది నెగిటివ్గానే కనపడుతుంది. కానీ ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, నా రిలేషన్ నాదే కరెక్టు, ఆ అమ్మాయి తప్పన ఒక ఫీలింగ్లోనే అది దివ్య ఉంటుంది, అది ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నంలోనే తను బ్యాడ్ అవుతుంది. కానీ ఎమోషనల్ అయింది పాప ఆ మాట అనేసరికి.
కానీ ఇప్పుడు నేను ఇంకో మాట చెప్పనా? ఇప్పుడు Tanuja ఉంది. Bharani గారితో మాట్లాడినా గానీ, Bharani గారితో ఉండినా గానీ, Bharani గారు జోక్స్ వేసినా గానీ తట్టుకోలేకపోతుంది దివ్య అన్న విషయం మనకి తెలుస్తుంది. అలాగే Tanuja కూడా అర్థమైంది. అర్థమై ఏం చేసింది Tanuja? ఆయనతో దూరంగా ఉండటానికే ప్రయత్నించింది గానీ, ఈ అమ్మాయి ఏడుస్తుందని నేనెందుకు నా రిలేషన్‌ని పోగొట్టుకోవాలి అని ఎప్పుడూ కూడా ఎళ్లి బాగా ఎక్కువగా నేను బా ఇంకా క్లోజ్ అవుదాం ఆయనతో, ఆయన ఇంకా ఎందుకు ఇది అవ్వాలి అని ఎప్పుడు అనుకోలే. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఆ అమ్మాయి ఇష్టం లేదు కదా! అమ్మాయికి ఆయన దూరంగానే ఉంది. Bharani గారు వచ్చి అమ్మాయితో మాట్లాడటం గానీ, Bharani గారు వచ్చి అమ్మాయితో ఇచ్చేయడం గానీ అలాగే జరుగుతా ఉందన్నమాట. ఇక్కడ Bharani గారు కూడా చేసిన తప్పేం తెలుసా? కోపం వచ్చిందనుకోండి, Tanuja గురించి వెళ్ళి దివ్యతో కూడా చెప్తారాయన. అదే కోపం వచ్చిందనుకోండి, దివ్య గురించి వచ్చి Tanuja చెప్తారు. ఆయ- ఆయన
ఇవాళ ఇవాళ ఇద్దరి మధ్య ఇరుక్కుపోయాడు, అయిపోయింది.
ఆ మాట మాట్లాడిన తర్వాత సైలెంట్ అయిపోతారు పక్కన తర్వాత. కానీ ఇక్కడ అక్కడ మాన్స్టార్ దీన్ని పెట్టినప్పుడు లోపలికి అక్కడ కూర్చున్నప్పుడు ఆ, నువ్వు ఈసారి రెడ్ తిప్పు అదేదో చెప్తుంటది అనమాట. రెడ్ బాల్ అని చెయ్యి అదేదో చెప్తుంటుంటే అప్పుడు Bharani గారు వచ్చి అసలు సంచాలక్ అయ్యి ఉండి అదేం ఆలోచన, ఆ అమ్మాయిల్ని వాళ్ళకి చెప్పేది ఇలాగా ఏంది ఫేక్ గేమ్ని ఫేక్ గేమ్ సంథింగ్ ఏదో గేమ్ ఆడి ఎలా ఆడాలనిపిస్తుందో అని చెప్పి దివ్య ముందే సరే సరేలేండి వదిలేసేయండి అది అవన్నీ ఎందుకులేండి ఇప్పుడు ఆ అంతేలే కదా తెలిసిందే కదా వదిలేసేయండి వదిలేసేయండి అని చెప్పేసి అంటది. ఆ అమ్మాయి కోపం వచ్చే టీంని డిసైడ్ చేసింది. ఆ అమ్మాయి కోపం వచ్చే ఎవరికి పెట్టాలో వాళ్ళకే స- సవా- ఆ అమ్మాయికి తెలియదు ఏ గేమ్ పెడతారా ఏంటా అన్న విషయం తెలియదు. కానీ ఫ్యామిలీ ఫ్యామిలీస్కే పెట్టేశానని చెప్పేసి ఆ అమ్మాయి ఫుల్ హ్యాపీ అయిపోయి ఇదైంది. కానీ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు ఇద్దరిది ఒకళ్ళు రైటా ఒకళ్ళది రాంగా అని కాదండి. కొన్ని చోట్ల ఈ అమ్మాయి మాడిన మాటలు కరెక్ట్ కాదు, కొన్ని చోట్ల ఆ అమ్మాయి పడిన మాటలు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇద్దరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు కాబట్టి అన్- అన్ని మంచి మాటలే రావాలంటే రావు ఎవరి నోట్లో నుంచి కూడా. వాళ్ళు నోరు తోరిస్తే వీళ్ళు నోరు సరా
ఏదే ఏదేమైనా వాళ్ళు కొట్టుకొని మనల్ని ఎంటర్టైన్ చేశారు, మీరు కొట్టుకోండి మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి.
ఎంటర్టైన్ చేశారు. అదేంటి అప్పుడైపోయింది ఇంకొంచెం కొట్టుకోవచ్చు కదా అని అనిపించింది.
సో ఇక్కడ తర్వాత హై హైలైట్ ఏంటంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇందులో నువ్వు పో అని పో అన్నప్పుడు నువ్వు పో అనుకో పో అనుకో పో అనుకో అని సరే పో చెప్పుకో చెప్పుకో అన్న తర్వాత అయిపోయిందా వచ్చి కూర్చో, ఆ వచ్చి కూర్చో అంటది.
నువ్వేం పొడిచావు అంటే నువ్వేం పొడిచావు.
ఎక్కడ కూర్చోవాలి? అమ్మాయి పక్కనే కూర్చోవాలి.
పక్కనే కూర్చోవాలి.
అది సూపర్ అసలు, అది బాగా నచ్చింది నాకు. అంటే అది కూర్చోమంటే పక్కనే కూర్చోమని చెబుతుంది మొత్తానికి.
కుళ్ళుకుంటూ ఉంటావు, వాడుకుంటూ ఉంటావు అని చెప్పేసి ఒక మాట.
ఇక్కడ కొన్ని పదాలు బాగానే దొరికాయి. ఎక్కడో ఫ్రస్ట్రేషన్ అంటే దివ్యాలో కన్ఫామ్గా ఆ మాటల్లో Tanuja మీద తనకి ఉన్న ఒక ఇదిని బయట తీర్చుకుందనిపించింది ఇవాళ. నో డౌట్.
కానీ ఇక్కడ మాట్లాడేటప్పుడు ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే ఎవరు ఎక్కువ మాట్లాడారు, ఎవరు తక్కువ మాట్లాడారు అని అనిపిస్తే
ఎవరు ఎక్కువ అంటే వాయిస్ అనేది ఎక్కువ ఈ అమ్మాయికి ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కనపడింది.
వాయిస్ ఉంది. ఆ వర్డ్స్ కూడా మాట్లాడే విధానంలో కూడా
అట్లానే ఏంటంటే ఏ ఏ ఏ అనే ఒక పదం ఉంటుంది, అది కొంత ఇబ్బంది అనిపిస్తుంది అనమాట.
కొన్ని వర్డ్స్ భయ భయంకరం పెద్ద పెద్ద వర్డ్సే అమ్మాయి నోట్లో నుంచి వచ్చినాయి అనిపించింది నాకైతే. వాడుకుంటూ నన్ను చూసి కుళ్ళుకొని సస్తున్నావనో, లేకపోతే నీ ఒరిజినల్ని బయటికి తేడానికి నేను వచ్చాననో, లేకపోతే బయట ఇది కాదు నువ్వేం పొడిచావు అని చెప్పేసి అనటం కానీ, సీరియల్ స్టార్ నువ్వు, నువ్వు సీరియల్స్ చేసుకున్నావు అందుకే ఇక్కడ కూడా అదే చేస్తున్నావు, ఏడిచి డ్రామాలు చేస్తున్నావనో, ఇవన్నీ కూడా కొద్దిగా ఏమైందంటే మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడ టక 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 ఆ మాట ఈ అమ్మాయి ఏంటంటే ఏం మాట్లాడాలి ఎంచుకునేటప్పుడు ఆ మాటల్ని ఏరుకునేటప్పటికి టైం అయిపోయిందేమో అని అనిపించింది. ఆ మాటని ఒక మాట ఏంటంటే రివ్యూ ఇవ్వడం బయట సరిపోగా లోపలికి వచ్చి
ఎక్కడో ఎక్కడో తనలో అంటే దివ్యాలో బోల్డ్నెస్ ఉంటుంది, అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మొహమాటం లేకుండా మాట్లాడింది కనపడింది. అది వాళ్ళ నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడింది ఒకసారి. అంటే నేను అనుకున్నదే కరెక్ట్, నేనే తోపుని, నేను చెప్పిందే రైట్ అనుకోవడం తప్పు కదా. నువ్వు అనుకున్నది రైట్ అయి ఉండొచ్చు నీకు అది, కానీ నువ్వే చెప్పింది నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకోవడం, అలా నువ్వు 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 నీ స్ట్రాటజీ కరెక్ట్ అనుకోవడం తప్పు. ఇవాళ బయటకు వచ్చిన తర్వాత మరి ఎవరు ఏదో ఏదో మానిస్టర్
నిన్ను భరించలేక నన్ను సపోర్ట్ చేశారు క్యాప్టెన్సీలో.
మానిస్టర్లోకి వెళ్ళటానికి అన్నప్పుడు కూడా అందరూ కూర్చున్నారు కూడా. మరి అక్కడ immanuel గట్టి పోరాడతాడు, ఈ అమ్మాయి గట్టి పోరాడింది, Bharani గారు కావాలి. మరి అక్కడ ఎవరో ఒకరు స్టెప్ తీసుకోవాలి. మరి ఎక్కడెవరు స్టెప్ తీసుకోవాలి? కెప్టెన్ అయిన వాళ్ళు ఎవరు? immanuel అయ్యాడు, తర్వాత దివ్య అయింది, ఇంకా అవున వాళ్ళు ఇద్దరే కదా ఉంది.
దివ్య అయింది, సంజ సంజన కూడా అయ్యారు ఫస్ట్.
సంజనా గారు ఇప్పుడు స్టార్టింగ్ అయ్యారు. ఇప్పుడు తన ఆట పరంగా ఎవరు వీక్లో ఉన్నారు అక్కడ? Bharani గారు, సంజనా గారు.
సంజన గారు.
అంటే వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి కదా. మరి అక్కడ ఎంతో కొంత అంటే నా కోసం నేను పోరాడ పోరాడాలి, లేదా నాకు సార్ మమ్మల్ని ఇది చేస్తారు, సాక్రిఫైస్ ఏందని ఉండాలి. కానీ ఎక్కడో కొంత జెన్యునిటీ ఉండాలి, కొంత తగ్గు తగ్గుదల ఉండాలి.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్పనా? ఇప్పుడు చాలా మంది మనం మనం ఆడియన్స్ ఎలా చూస్తామంటే ఈడేంది ఇంత త్వరగా గివ్ గివప్ ఇచ్చేసేసారు అని చెప్పేసి బయట నాకు సార్ కానీ చెప్తారు. కొన్ని కొన్నిసార్లు ఏం ఏమనిపిస్తుంది తెలుసా, అరే భలే వదిలేసాడు, కా భలే మాట చెప్పి భలే ఇచ్చేసాడు అని చెప్పేసి మనకు అనిపిస్తుందా లేదా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో.
మనకి ఇప్పుడు immanuel దగ్గర అదే అనిపిస్తుంది, ఏంటి immanuel ఇంత తాప తాపత్రయపడుతున్నాడు.
అది immanuel అయితే ఈ రోజు ఈ రోజు కాదు, నాకు లాస్ట్ వీక్ Tanuja తీసేసిన టైంలో immanuel క్యాప్టెన్సీ అయిన రోజు కూడా నాకు నచ్చలా. ఎందుకని ఎందుకు నచ్చలేదంటే అవటంలో తప్పు తప్పు అనట్లా నేను, కానీ ఆ అబ్బాయి దేనికోసం అన్నాడు తెలుసా, అక్కడ మాట్లాడేటప్పుడు కూడా నా Bharani గారితో మాట్లాడేటప్పుడు కూడా నాకు ఇమ్యూనిటీ అవసరము, ఈ రోజు ఇన్ని రోజులు లేదు, ఈ వారంలో ఎలా ఉంటుందో నా పరిస్థితి, నాకు ఇమ్యూనిటీ అవసరం, నాకు ఇమ్యూనిటీ అవసరం అని అంటే ఇమ్యూనిటీ అవసరంతో నువ్వు విన్నర్ ఎలా అవుతావు?
ఇమ్యూనిటీ అవసరమే, నువ్వు విన్నర్ అవ్వలేవు కదా. సరే అలాగే నీకు ఇమ్యూనిటీ వచ్చింది అనుకో, నీకు ఓట్ బ్యాంక్ పెరగకపోతే నువ్వు విన్నర్ అవ్వలేవు కదా. విన్నర్ అవ్వాలంటే నువ్వు వెళ్ళాలి, ఈ వీక్ నుంచి నువ్వు ఉండాలి నామినేషన్స్ లో. ఆ విషయం
అక్కడ ఏంటంటే అక్కడ ఏంటంటే నా కోసం నేను ఫైట్ చేసుకుంటున్నాను అని చెప్పినట్టయితే అదే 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 ఆయన నా కోసం నేను ఫైట్ చేసుకుంటున్నా అని చెప్తే బాగుండేది.
అది ఫైట్ చేసినట్లేదు. ఆ
కానీ ఇమ్యూనిటీ అనే పదం పెట్టి అది కోరుకోవడం అన్నది తప్పు. అందుకు అతను అయ్యాడు, నీ గురించి నువ్వు ఫైట్ తప్పలేదు. అక్కడ ఏంటంటే ఇంకోటి పక్కన సంజనా గారు చేస్తే మళ్ళీ ఏమన్నా బాండింగ్ గిండింగ్లు అంటారని మనసులో ఉన్నా కూడా
అది కాదండి, మీరు ఇప్పుడు ఇన్ని సార్లు చూసారు కదా, ఇన్ని సార్లు కూడా సంజనా గారు సపోర్ట్ చేశారు కానీ ఏ రోజు immanuel సపోర్ట్ చేశాడు? ఏ రోజు సపోర్ట్ చేయాలన్నా కూడా అమ్మో మళ్ళీ బాండింగ్ అంటారు, అమ్మో మళ్ళీ బాండింగ్ అంటారు, అమ్మో మళ్ళీ బాండింగ్ అంటారు. మిగతా వాళ్ళు ఎవరు అలా ఆగలేదే, మిగతా వాళ్ళు ఎవరు ఆగ నీ మీద ఎక్కడికి వస్తుందా, నీ మీద ఎక్కడ రుద్దుతారు, అయినా కానీ రుద్దారుగా, మీ ఇద్దరు బాండింగ్ కనపడట్లేదా, మీ ఇద్దరు బాండింగ్ కనపడట్లేదా అంటున్నారుగా. ఒక్కసారి ఆమె ఎంత ఏ రోజు కూడా, ఈ రోజు కూడా ఈ లెవెన్త్ వీక్ వచ్చింది, నువ్వు నాకు సపోర్ట్ చేయి immanuel, నువ్వు నాకు సపోర్ట్ చేయని ఆమె నోరు తెరిచి ఏ రోజు అడగల. ఈ రోజు ఈ ఒక్కసారికైనా చెయ్యి immanuel, ఇమ్ము ఈ ఒక్కసారికైనా చెయ్యి, ఈ ఒక్కసారికైనా చెయ్యి, మేమిద్దరం చూసుకుంటాం, నీ ఒక్కసారికైనా చెయ్యి అని చెప్పేస్తే అక్కడ నాకు అసలు ఏమ నేను దివ్య, నీకు దివ్య దివ్య ఇప్పుడు నువ్వు ఇందాక నీతో కూడా ఒకటే మాట అనేది, దివ్యాకి నువ్వు సపోర్ట్ చేస్తావు, నువ్వు సపోర్ట్ చేస్తావు, దివ్యాకి నువ్వు సపోర్ట్, ఇలాగే చేసుకుంటావు, మిగతా వాళ్ళు దేనికి?
సపోర్ట్ అందరి అందరికి ఉంది, అది పెద్ద విషయమే కాదు. కానీ అది ఎక్కడ తగ్గాలో తెలియాలి. అన్ని చోట్ల నెగ్గకూడదు, కొన్ని చోట్ల తగ్గాలి. ఆ తగ్గినప్పుడు మనం నెగ్గుతాం కూడా. అలాంటిది కనిపెట్టలేకపోయాడేమో. అందులో ఆమె కొంత అవసరం కదా సంజనా గారికి, కొంత హెల్ప్ చేసినట్టయితే బాగుండేది, ఓ ఫీలింగ్ అనమాట అక్కడ.
అక్కడ అసలు అస్సలు నచ్చలే నాకు immanuel.
అది చిట్ట చివరి దాకా పోరాడి కన్విన్స్ చేసుకొని ఏదో మాట్లాడి ఆ క్షణం అక్కడ దిగినట్టయితే బాగుండేది. మరి అంత గొప్పగా ఆలోచించే దివ్యగా, మరి దివ్య కూడా వెళ్ళలేదుగా. దివ్య సెకండ్ టైం మళ్ళీ కూర్చున్నప్పుడు అప్పుడు దివ్య వెళ్ళింది.
అప్పుడు కూడా చాలా మీకు మనకు లైవ్ లో ఎపిసోడ్ లో చూస్తే కట్ చేసాడు.
అప్పుడు కూడా అప్పుడు అప్పుడు ఇదే అప్పుడు ఇదే ఫైరు Tanuja జరిగిన ఫైరు మరి దివ్యాకి అని immanuel పడాలి కదా, ఎంత భయంకరంగా పడాలి, బీభత్సంగా పడాలి కదా.
అయ్యో ఎలా పడింది
అందులో ఆల్రెడీగా లాస్ట్ వీక్ నువ్వు సపోర్ట్ చేసావు, మరి అబ్బాయిలో తప్పులు ఉండవా, నువ్వు నువ్వు కూడా నీకోసం ఫైట్ చేయాలి కదా. నువ్వు ఎప్పుడో అయ్యావు, నీ మధ్యలో బ్రేక్ వచ్చింది, నీకు నీకు అవసరమే కదా మరి. అప్పుడు నువ్వు సరిగ్గా పోరాడలేదు లేదు. ఇన్ కేసు నీ మనసులో కానీ నువ్వు బాండింగ్కి విలువ ఇచ్చేటట్టయితే మరి Bharani గారిని కాపాడాలి కదా. Bharani గారిని కాపాడాలంటే ఎవరు ముందుకెళ్ళాలి? నువ్వు చివరిలో ఉండాలి, కొద్దో గొప్ప నువ్వు సాక్రిఫైస్ చేసుకోవచ్చు. ఎవరిని పంపించాలి? immanuel పంపించాలి. మరి Bharani కోసం స్టాండ్ తీసుకున్నా ఉండాలంటే క్లియర్గా immanuel గొడవాడాలా, immanuel బయటికి పంపించాలా, ఏదో ఒకటి చేయాలా. ఆ పని చేయలేకపోయావుగా.
అక్కడ? మీకు అర్థం కాని విషయం ఏంటి తెలుసా, లైవ్ లో ఏం జరిగింది తెలుసా, దివ్య ఒప్పేసుకుంటది ముందుగానే. ఏమని ఒప్పుకుంటది తెలుసా, సెకండ్ నేను వెళ్తాను, ఇంకా వెళ్ళాను అనుకో ఆమె రెడ్డే పెడతారు, ఆమె మన మీద కోపంగా ఉంది రెడ్డే పెట్టేస్తారు, నేను వెళ్ళాను అనుకో అప్పుడు స్ట్రాంగ్ అవుతాము మనం, అప్పుడు బ్లూ పెడితే బ్లూలో నుంచి లాగినా కానీ అప్పుడు మనకి ఇది లా- ఇది లాగడానికి కరెక్ట్గా ఉంటది అని చెప్పేసి ఆమె ఒప్పేసుకుంటది. తర్వాత ఏమని తెలుసా, సంజనా గారు ఎప్పుడైతే ఆమెనే రమ్మను ఆమెనే రమ్మను నేను రెడ్డే తిప్పుతాను నేను రెడ్డే తిప్పుతానంటే అన్నిసార్లు సంజన అంటుందని, అలాగే వీళ్ళు కూడా నేను వెళ్ళాలని కోరుకున్న వీళ్ళందరూ గ్రూప్లో Tanuja వీళ్ళందరూ ఇచ్చేస్తారని మళ్ళీ లోపలికి వెళ్ళేసి నేను వెళ్ళను, ఏం చేసుకుంటారో చేసుకోండి, ముందు ఆమె బ్లూ నొక్కమని చెప్పి బ్లూలో వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఆమె ఇచ్చేసి తర్వాత నా రెడ్ మీద పెట్టినా కానీ నేను వెళ్తాను.
ఇక లోపలికి వెళ్ళిన తర్వాత స్ట్రాంగ్ అని పాపం కింద పడింది, పైన ఎక్కింది, లాగేసింది. సంజనా గారు గట్టిగా లాగారు కళ్యాణ్ని.
ఆహా, ఈసారి నేను ఎట్లాగైనా బ్లూ టీమ్నే రెడ్ టీమ్నే గెలి గెలిపిస్తాను.
కళ్యాణ్ని గట్టిగా లాగా గట్టిగా చేశారు. డెమోన్ వచ్చేదాకా డెమోన్ కూడా పడేశారు. అప్పుడు immanuel వెళ్ళిపోతారు కదా. immanuel కానీ దివ్య కానీ సంజనా గారు కానీ ఒక రేంజ్ లో ఆడారు. కానీ ఇద్దరిని పడేశారు. వాస్తవం చెప్పాలంటే కళ్యాణ్ డెమోన్ తొక్కి పారేశారు. కానీ కళ్యాణ్ మాత్రం చిట్ట చివరి పట్టుకుంటాడు వదలడు ఒకసారి ఒక చోట.
డెమాన్ వచ్చాడంటే చాలు, ఇంక అటువైపే ఆట అబ్బాయి వైపే వెళ్ళిపోతుంది అంతే.
ఇద్దరిని ఇద్దరు స్ట్రాంగ్ అయినా కూడా ఆడపిల్లలు గట్టిగా పట్టుకున్నారు. మామూలుగా దివ్య తగ్గదు, ఆ హైట్ మీద బలం మీద ఎత్తి పడేస్తుంది. కానీ ఒక చోట తోసేస్తాడు కళ్యాణ్, మనం చూపించలేదు కానీ పడింది పాపం, అయినా లెగిస్తుంది. ఇలాంటి కంటెంట్ క్యారెక్టర్ చూసినప్పుడు భలే అనిపిస్తుంది. కానీ ఎక్కడో తనలో ఒక చిన్న మిస్ట్రాటజీ అయి ఉండొచ్చు. ఒక వ్యక్తిని చాలా పర్సనల్ గా తీసుకుంది ఈ అమ్మాయి అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది అనమాట.
ఇక్కడ Bharani గారును immanuel మాట్లాడుకుంటారు కదా, వీళ్ళిద్దరిలో నుంచి ఎవరో ఒకళ్ళు వెళ్ళారు రెడ్ టీమ్ లో నుంచి. అప్పుడు వీళ్ళిద్దరు డిసైడ్ అవ్వడం చాలా కష్టమైపోయింది. అక్కడ Bharani గారితో మాట్లాడేటప్పుడు నాకు అసలు Bharani గారిని చూస్తే పాపం అనిపించింది. ఎందుకంటే పాపం ఆయన అబ్బాయి నేను ఎలాగైనా నాకు ఇమ్యూనిటీ అవసరం అన్నా, నీకు తెలియట్లేదన్నా, నా గురించి నాకు అవసరం అన్నా, నేను ఇన్ని రోజులు నేను నామినేషన్స్లో రాలేదన్నా, నేను ఇలా అన్నీ చెప్పుకుంటుంటే ఆయన పాపం ఏం చెప్పలేకపో చెప్తున్నాడు. అదేంటి రా, నాకు కూడా నేను కూడా కెప్టెన్ అవ్వాలని ఉంటుంది కదా, నేను కూడా ఆడుతున్నాను కదా, నాకు కూడా ఇమ్యూనిటీ అవసరం కదా, మీకన్నా కూడా నాకే ఇమ్యూనిటీ అవసరం.
ఇక చివరికి Tanuja కి ఇస్తారు.
కానీ అక్కడ Bharani గారిని చూస్తే మాత్రం నిజంగా బాధేసింది. ఆ టైంలో కూడా immanuel చూస్తే ఎందుకు immanuel ఇంత లాగుతున్నాడు, అదే ఆయన చెప్పిన తర్వాత నీ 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 వైపు కూడా నువ్వు కూడా చెప్పుకున్న తర్వాత ఓకే అన్న నువ్వు కెప్టెన్ అవ్వలేదు కదా, నీకు అవకాశం ఇస్తాను, నేను వెళ్తాను అని అంటే అది ఎలా ఉండేది చూసే వాళ్ళకి, అంత బాగుండేది.
సో అక్కడ మొత్తానికి Tanuja చెక్ పెట్టేసింది క్లియర్గా. Bharani గారికి ఒకేసారికి Bharani గారికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, అలానే immanuel లాగేసినట్టు ఉంటుంది. అలాగే immanuel కూడా Tanuja పేరు చెప్పడం అన్నిటికీ. అక్కడ Tanuja లాస్ట్లో బిగ్ బాస్ అంటాడనమాట, ఎవరిని మీరు తీసేస్తున్నారో చెప్పండి అన్నప్పుడు Tanuja అంటే నా ఇష్టం కదా, నాకు నా చేతిలో పెట్టేశారని. అప్పుడు కూడా కంగారు పడతాడు immanuel.
ఏది తన పేరు చెప్పింది కదా తననే తీసేస్తాడేమోనని చెప్పేసి.
ఆ అని నా నీకు ఆరు ఓట్లు పడ్డాయి, నువ్వే వెళ్ళాలి అని చెప్పి. అది నా ఇష్టము, బిగ్ బాస్ నన్ను అడిగారు, మిమ్మల్ని అడగలేదు, నేను ఏదైనా చేసుకోవచ్చు కానీ లేదు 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 అలా చేస్తావు, నీకు ఆరు ఓట్లు పడ్డాయి, తను కంగారు పడి లెగిసి నేనే వచ్చి చెప్తానని చెప్పడం. కొద్దిగా ఆగితే బిగ్ బాస్ చెప్పేవాడు అనుకో. అంత అంటే ఎక్కడో తనలో ఉన్న అనవసరమైన భయాన్ని చూపిస్తూ జనాలకి నెగిటివ్ తనంతట తానే అవుతున్నాడేమో అని ఒక ఫీల్ కలిగింది అనమాట. కొంత ఫస్ట్లో ఉండేవాడు, మెచ్యూర్డ్గా ఉండేవాడు. మీకు అబ్జర్వ్ చేస్తే మధ్య మధ్యలో అసలు వదిలేసేవాడు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మెచ్యూర్డ్ గానే ఆలోచిస్తాడు, కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా ఇదిగా ఉంటాడు. కానీ అబ్బాయికి ఒక టెన్షన్ వచ్చేసి నేను గేమ్ ఎలా ఉంది, నేను నామినేషన్స్ ఇవన్నీ, ఈ నామినేషన్స్ ఈ టెన్షన్ ఉంటే విన్నర్ అయ్యే అవకాశం ఉండదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఆ అబ్బాయికి ఆ విషయం కూడా తెలుసు, కానీ ఆ టైంలో సిచ్యువేషన్ వచ్చినప్పటికి ఫుల్గా షివర్ అయిపోతున్నాడు. దానివల్ల ఏమవుతుంది, ఏం చేయాలనుకుంటున్నాడో, ఇది కరెక్టేనా ఇది రాంగేనా, ఇప్పుడు అలా చేయడం వల్ల ఏమవుతుంది?
ఇప్పుడు ఉదాహరణకి అలా పోరాడు బాగానే ఉంది, కానీ సంజనా గారికి కోపం వచ్చో ఫ్రస్ట్రేషన్ అయ్యో లేకపోతే బాధపడి బయటకు వచ్చేస్తారు, అది కూడా తప్పు. అలా రాకూడదు. వాళ్ళు అనలేదంటే మీరు ఫైట్ చేయాలా, గొడవ చేయాలా, కాల్ మీకు అక్కడ ఇచ్చేయాలా, తర్వాతే రావాలా.
ఆ చాలాసేపు ఫైట్ చేస్తారు తెలుసా, లైవ్ లో లైవ్ లో ఫైట్ చేస్తారు. చెప్పు ఈ చెప్పు ఒక్కసారి నాను ఒక్కసారి ఎంతసేపు ఇంకా బిగ్ బాస్ ఆగైపోయేటప్పటికి ఇంకా అలా వదిలేసి వెళ్ళిపోతుందా.
ఆమె చాలాసార్లు అంతే కదా, మన గేమ్ సపోర్ట్ అక్కర్లేదు, నేను ఇండివిజువల్గా ఆడుతున్నాను, కానీ అవసరం అయింది తనకి పాపం.
ఆ ఇప్పుడు ఇన్నిసార్లు కూడా అడగని ఆమె ఒకసారి అడిగింది అని అంటే అది అర్థం చేసుకునేది అంతవరకే. అయితే నేను ఇప్పుడు Bharani గారి మీద ఓటేస్తాను, ఇప్పుడు మీరు ఇద్దరు ఏం చేస్తారు అని అంటే ఏం చేస్తారు? ఎక్కువ ఓట్స్ పడింది సంజనా కదా, సంజనా కదా.
ఇప్పుడు చిట్ట చివరికి మిగిలింది ఎవరు అక్కడ?
సుమన్ అను ఇది ఎవరు రీతు. యాక్చువల్గా రీతు క్యాప్టెన్ అయిపోయింది అన్న విషయం కూడా మనకు లైవ్ లో అయిపోయింది. మళ్ళీ ఇది రేపు సాటర్డే కదా, ఇవాళ మళ్ళీ సాటర్డే ఫ్రైడే దాంట్లో ఏం జరిగింది అన్న దాంట్లో చూపిస్తారేమో, మన మన టీవీలో చూపిస్తారేమో క్యాప్టెన్సీ టాస్క్. ఆ క్యాప్టెన్సీ టాస్క్ కూడా మేము మిస్ అయ్యాము, ఇది చూసే రందులో పడిపోయి ఆ దాంట్లో కొంత కట్ అయిపోయింది.
సరే సరే కాదు,
సో అదే ఫస్ట్ సంజన, తర్వాత యాక్చువల్గా రెడ్ టీంలో నుంచి దివ్యానే వెళ్ళింది, తర్వాత కళ్యాణ్. మనము immanuel మదర్ గురించి మాట్లాడలేదు.
కానీ తర్వాత మళ్ళీ మాట్లాడదాం. సో వాళ్ళ మదర్ చాలా హ్యాపీ అవుతారు, రెండు రాష్ట్రాలను వెళ్తున్నావు, కామెడీగా వచ్చావు కానీ హీరో అవుతున్నావు నువ్వు అని చెప్పేసి. నిజమది వాస్తవం. జబర్దస్త్ నుండి వచ్చిన ప్రతి ఒక్కరికన్నా ఒక టాప్ బెంచ్ మార్క్ పెట్టేసి వెళ్ళాడు, నో డౌట్. ఇంతకుముందు టాప్ ఫైవ్ కూడా రావడం కష్టం రా అనుకున్న వాడు ఈజీగా టైటిల్ ఫేవరెట్ అయిపోయాడు అనమాట. తను చాలా కష్టపడ్డాడు, ఒక కేవలం కామెడీయే కాదు, తను తనలా ఎక్స్ప్లోర్ చేసుకున్నాడు. మనిషిలాగా అయితే చాలా మెచ్యూర్డ్ హ్యూమన్ బీయింగ్ అయి ప్రజలకి చాలా పిల్లలోకి వెళ్ళాడు. ఆ అమ్మ నేను ఎవరినైతే వద్దనుకున్నానో వాళ్ళే నాకు కావాలనే స్థాయికి అమ్మకి ఎలా, అంతకన్నా ఆనందం ఇంకేం కావాలి.
ఎంగేజ్మెంట్ రింగ్ తో పాటు ఒక లెటర్ కూడా వచ్చింది అబ్బాయికి.
సింపుల్ సూపర్.
ఆ వాళ్ళిద్దరు కూర్చున్న దాంట్లో కూడా అమ్మాయి ఫేస్ కవర్ చేసేసి ఒక ఫోటో కూడా పంపించారనమాట.
చూపించారు, ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి.
అది సంగతి. అది అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఒపీనియన్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.